హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, మొన్న చిన్న పార్సల్ ఓపెన్ చేసి వీడియో పోస్ట్ చేశాను కదా, అది ఇప్పుడు ఉన్న రెండు పార్సల్ కూడా ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇది ఓపెన్ చేసేసిన తర్వాత దీంట్లో ఏమున్నాయో చూద్దాము. బాక్స్ అయితే ఇలా ఓపెన్ చేసిన తర్వాత పెద్ద బ్లాంకెట్ ఉంది వైట్ది. ఇది తీసి పక్కన పెట్టేసిన తర్వాత చాలా ఉన్నాయన్నమాట దీంట్లో. ఇవి వచ్చేసి శారీ పెట్టికోట్స్ అక్కడ ఆన్లైన్లో బుక్ చేశారంట. ఒక్కొక్క సెట్కి 12 కలర్స్తో వచ్చిందనమాట. ఇవి రెండు సెట్లు మొత్తం అన్ని కలర్స్ కూడా దీంట్లో వచ్చేసాయి. ఇవి వచ్చి బ్లాంకెట్స్ అనమాట, పెద్ద పెద్ద బ్లాంకెట్స్. ఇవేమో మనకి కప్పుకోవడానికి యూస్ అవుతాయి అనమాట. ఇవి 3 బ్లాంకెట్స్ పంపించారు. ఇవి క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి శారీస్ ఉన్నాయంట దీంట్లో కొత్తవి, ఇంకా ఇది ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేశాక మళ్ళీ వీడియో చేద్దాము. ఇవి వచ్చేసి స్వెటర్స్ అనమాట. తర్వాత మనకి ఇంకా తినడానికి పిల్లలకి చాక్లెట్స్, ఇంకా మ్యాగీ, మనం ఇక్కడ మ్యాగీ చేసుకుంటాం కదా ఆ టైప్లోనే ఉంటుంది అది, ఉందేమి అంటారు అక్కడ, చికెన్ ఫ్లేవర్డ్ అనమాట. ఇవేమో కప్లో ఉండేవి, హాట్ వాటర్ చేసుకునేది. ఇంకా జీడిపప్పు, బాదం, ఖర్జూరం, ఇంకా కిస్మిస్ ఇలాంటివి చాలా పంపించారు. ఈ బాక్స్ నిండా కూడా ఖర్జూరమే ఉంది. ఇది వచ్చేసి ఎర్ర కందిపప్పు అంటారు కదా, రెడ్ కందిపప్పు ఉంటుంది అది. ఇవి డైలీ యూస్కి వేసుకోవడానికి 2 జతలు చెప్పులు పంపించారు. తర్వాత ఇదే కందిపప్పు ఇలా ఉంది, రెడ్ కలర్లో ఉంటుంది, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. ఇది వచ్చేసి క్రిస్టల్ మ్యాజిక్ లైట్ అంట. దీనికి పెన్ డ్రైవ్ ఇంకా రిమోట్ కూడా ఇచ్చారు. ఇంకా మ్యూజిక్ వస్తూ లైట్ ఆన్ అవుతుంది అనమాట. నేను ఇది ఆన్ చేసినప్పుడు మళ్ళీ వీడియో తీసి పెడతాను. ఇవి వచ్చేసి చాక్లెట్స్, మనకి కోకోనట్ చాక్లెట్స్ పైన చాక్లెట్ ఫిల్లింగ్ ఉంటుంది అనమాట. అవి మామూలు చాక్లెట్స్. ఇవేమో మిల్క్ పౌడర్ అనమాట. ఇవి వాళ్ళకి అక్కడ స్టోర్లో ఇస్తారంట, ఇది వాళ్ళు వాడకుండా పనిచేసే వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. అవి వీళ్ళు పార్సల్లో పంపిస్తారు. ఇది వచ్చేసి మనకు ఆలివ్ ఆయిల్. ఈ పక్కన ఉన్నదేమో వాషింగ్ మిషన్లో వేసుకునే లిక్విడ్ అనమాట. ఈ ఆలివ్ ఆయిల్ కాస్ట్ అని చెప్పేసి మా అత్తగారు వేశారు పిల్లలకి ఆమ్లెట్లో వేసి పెట్టమని. ఇవి వచ్చేసి ఇది సెంట్ బాటిల్ అనమాట, మా ఆయనగారికి ఇష్టం అని చెప్పి వేశారు. ఇది డిష్ వాషర్ లిక్విడ్. ఇంకా చిన్న చిన్నవి ఇవన్నీ వేశారు. ఇవి చిన్న చిన్న ఫ్యాన్లు పిల్లలు ఆడుకుంటారు కదా అని చెప్పేసి. ఇది వచ్చి హెయిర్ క్రీమ్ అనమాట, ఆలోవెరా క్రీము. హెయిర్కి గ్రోత్ బాగుంటుంది ఇది వాడడం వల్ల. ఇది ఒక్క కూడా సెంట్ పర్ఫ్యూమ్ బాటిలే. ఇవన్నీ బడ్స్ ఇంకా చిన్న చిన్నవన్నీ వేశారు. ఇది వచ్చేసి వైట్ మీట్ అంటారనమాట, ఫిష్ మీట్, ఫిష్ టోనా అంటారు కదా, వైట్ మీట్ టోనా అదనమాట. ఫిష్తో ఉంటుంది. అది కుక్ చేసినప్పుడు నేను మీకు వీడియో చేస్తాను. ఇది వచ్చేసి పపాయ సోప్స్ అనమాట. Body lotion with papaya soaps కూడా పెట్టారు.
ఇదిగోండి, ఇది ఒక బాడీ లోషన్ అనమాట. ఈ రెండు లోషన్స్ ఇంకా పపాయ సోప్స్ వేశారు. ఇది వచ్చి మా అబ్బాయికి ప్లెయిన్ చిన్నది బాగా ఫ్లై అవుతుంది, అదొకటి వేశారు. తర్వాత వీళ్ళకి పెన్సిల్స్, కలర్ పెన్సిల్స్ వేశారనమాట. ఇవండి ఒక బాక్స్లో ఉన్నవి. మిగతావన్నీ నేను వేరే వీడియో చేసి పెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.